Koteswararao గారు, good morning sir.
Good morning, good morning Srinivas గారు.
Sir, మరొక సుప్రీంకోర్టులో ఇంకో పిటిషన్ కూడా దాఖలైంది సార్. జీవో నిలిపివేయాలంటూ వంగా గోపాల్ రెడ్డి అనే వ్యక్తి మరి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఒకవైపు పల్లెల్లో మాత్రం స్థానిక సంస్థల ఎన్నికలకు మరి ఎన్నికల కమిషన్ షెడ్యూల్ రిలీజ్ చేసిన తర్వాత సో పట్టణాల్లో ఉన్న ఆశావహులంతా పల్లెలకు చేరుకున్నారు. పల్లెల్లో ఒక కొత్త సందడి వాతావరణం నెలకొంది. ఒకవైపు కోర్టు కొంత తీర్పుపై సస్పెన్స్ ఉన్నప్పటికీ కూడా సో ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం షెడ్యూల్ ఇచ్చింది కనుక, అదే ఎన్నికల కమిషన్ షెడ్యూల్ ఇచ్చింది కనుక ప్రభుత్వం ఎన్నికలు నిర్వహిస్తుందని చెప్పి చాలామంది నమ్ముతున్నారు. ఇదే అంశంలో ఈటల రాజేందర్ మీరు తొందరపడకండి అని కూడా చెప్పడం కావచ్చు. మొత్తానికి మరో వ్యక్తి సుప్రీంకోర్టును ఆశ్రయించడం ఎట్లా చూస్తాం సార్?
ఇప్పుడు ఈటల రాజేందర్ గారు ఏం చెప్పారు ఏమిటి అనేటువంటి దాన్ని మనం పక్కన పెట్టేట్లయితే, గతంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులు, అదేవిధంగా వివిధ రాష్ట్రాల హైకోర్టుల్లో దాఖలైనటువంటి పిటిషన్లు, చివరికి 9వ షెడ్యూల్లో ఉన్నటువంటి తమిళనాడు రిజర్వేషన్ల విషయంలో కూడా తలెత్తినటువంటి వివాదం, అది ఇప్పటికీ దాన్ని కేసు సుప్రీంకోర్టులో ఉన్నది, ఇంకా విచారణ జరగలేదు. ఈ నేపథ్యాన్ని చూసినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి 42% రిజర్వేషన్ల జీవో అనేటువంటిది న్యాయ వ్యవస్థ ముందు నిలిచేటువంటిది కాదు అనేటువంటిది మనం తర్కబద్ధంగా ఆలోచించినప్పుడు ఎవరికైనా అవగతం అవుతా ఉంది. ఎందుకు అంటే దానికేమి 50% మించినటువంటి రిజర్వేషన్లకు మినహాయింపునిస్తూ పార్లమెంటులో రాజ్యాంగ సవరణ చేయకుండా అది ఇప్పటి వరకు ఉన్నటువంటి నిబంధనలు లేకపోతే తీర్పుల ప్రకారం అది చెల్లదు. హైకోర్టులైనా సుప్రీంకోర్టులైనా కానీ ఖచ్చితంగా దాని మీద అదే విధమైనటువంటి తీర్పులు ఇస్తాయనేటువంటిది మనకి పాస్ట్ గత చరిత్ర మనకి తెలియజేస్తూ ఉంది. అందుకని ఎన్నికల కమిషన్, ఎన్నికల సంఘం తెలంగాణలో నోటిఫికేషన్ ఇంకా ఇవ్వలేదు, షెడ్యూల్ మాత్రమే ప్రకటించింది. నోటిఫికేషన్ 9వ తారీఖు ఇస్తామనేటువంటిది వాళ్ళు చెప్పినటువంటి అంశం. అందువల్ల ఒకవేళ నోటిఫికేషన్ ఇచ్చినా కానీ రాజ్యాంగ విరుద్ధమైనటువంటి ఎన్నికలు కనుక జరిగేట్లయితే లేదా నిర్ణయించేట్లయితే వాటిని రద్దు చేసేటువంటి అవకాశం కూడా ఉన్నదనేటువంటిది మహారాష్ట్రలో జరిగినటువంటి ఉదంతాన్ని మనం చూడవచ్చు. అందుకని నేను అనుకోవటం హైకోర్టు ఈ నేపథ్యంలో చూసినప్పుడు ఇప్పుడు ఏదైతే 50% లోపు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలకి రిజర్వేషన్ ఏదైతే ఉన్నాయో వాటి ప్రకారమే మీరు ఎన్నికలు జరపండి అని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించేటువంటి అవకాశం ఉందనేది నా అభిప్రాయం. అయితే యంత్రాంగం 42% రిజర్వేషన్లకు సంబంధించి మొత్తం అంటే వార్డులు కావచ్చు లేదా పంచాయతీలు కావచ్చు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు వాటన్నిటిని నిర్ణయించారు కనుక మళ్ళా ఇప్పుడున్నటువంటి ఏ నిబంధనలు 23%, 24% ఉన్నటువంటి దానికి అనుగుణ్యంగా అంటే బీసీ రిజర్వేషన్లు లేదా ఎస్సీ ఎస్టీ అన్నీ కూడా మారిపోతాయి. వాటిని మళ్ళా సవరించేందుకు కొత్త రిజర్వేషన్లు నిర్ణయించేందుకు అవసరమైతే ఒక వారం రోజుల వ్యవధి తీసుకొని ఆ మేరకు గడువు పొడిగించి నామినేషన్లు ఈ ప్రక్రియ అంతా గడువు పొడిగించి ఎన్నికలు ఖచ్చితంగా జరపాలి, గతంలో మేము ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం ఎన్నికలు ఖచ్చితంగా జరపాలి అనేటువంటి ఒక నిర్ణయాన్ని హైకోర్టు వెల్లడించేటువంటి అవకాశం ఉందనేది నా అభిప్రాయం. అదేవిధంగా సుప్రీంకోర్టుకి కూడా వెళ్ళారంటున్నారు కనుక సుప్రీంకోర్టులో కూడా అదే విధమైనటువంటి నిర్ణయం వెలువడే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే న్యాయ వ్యవస్థలు ఎప్పుడు ఏ విధంగా స్పందిస్తాయి అనేటువంటి దాన్ని మనం ముందుగా ఊహించి చెప్పలేం కనుక గతంలో జరిగినటువంటి దాన్ని బట్టి మాత్రమే నేను ఈ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నాను. అందువల్ల 8వ తారీఖు హైకోర్టులో ఏం జరుగుతుంది, అదేవిధంగా సుప్రీంకోర్టులో దాఖలైనటువంటి పిటిషన్ మీద ఏ విధమైనటువంటి నిర్ణయం వస్తుంది అనేటువంటిది చూడాల్సి ఉంది. ఆ నిర్ణయాలు వెలువడకుండా గ్రామాల్లో ఎవరైనా తామే అభ్యర్థులు అని ప్రకటించుకొని కానీ లేకపోయేట్లయితే డబ్బులు ఖర్చు పెట్టుకొని కానీ రంగంలోకి దిగితే వాళ్ళు ఆశాభంగం చెందేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కనుక సంయమనం పాటించి ఒక స్పష్టత వచ్చిన తర్వాత మాత్రమే తమ కార్యకలాపాలని, అంటే ఉదాహరణకి గ్రామాల్లో సర్పంచుల ఎన్నికలు అనేటువంటివి పార్టీ ప్రాతిపదికన కాదు, ఎంపీటీసీ జెడ్పీటీసీ మాత్రమే పార్టీ ప్రాతిపదికన జరుగుతున్నాయి. అందుకని దానికి అనుగుణ్యంగా వ్యవహరిస్తే మంచిది అనేది మాత్రమే ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
Okay sir, thank you sir. Doctor Balaraj Yadav గారు, మొత్తానికి హైకోర్టులో 8వ